Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. గురుభ్యో నమః ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. గురువును భక్తిపూర్వకంగా ఆరాధించే పర్వదినం మన తెలుగు నేలపై గురు పూర్ణిమకు ఎంతో విశిష్టత ఉంది. మరి గురువు అంటే ఎవరు? గురు పూర్ణిమ యొక్క విశిష్టత ఏమిటి? ఇలా గురు పూర్ణిమకు సంబంధించి ఎన్నో విషయాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు. వారితో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువు అంటే అర్థం ఏమిటి?
సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. గురు అనేటువంటి రెండు పదములున్నాయే, ఈ పదములకు అర్థాన్ని గనక చూస్తే శాస్త్రము, గురుగీత, పురాణములు అన్నీ ముక్తకంఠముతో చెప్పినటువంటి మాట. గుశబ్దస్తంధకార ఋషబ్దస్తన్నిరోధక అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే. జన్మ జన్మల నుంచి మన వెంట పడుతున్న అజ్ఞాన ఆవరణాదులను తొలగింపచేసి జ్ఞానం వైపు మనను నడిపించి తీసుకొని వెళ్ళి మోక్షానికి కారకత్వాన్ని వహించేటువంటి ఉత్తమ స్థానాన్ని పొందినటువంటి వారే గురువులు అని చెప్పారు. ఇక్కడ గురువు అంటే మొట్టమొదలు పరమేశ్వరుడు. అందుకే యోగశాస్త్రమైనటువంటి యోగ సూత్రముల్లో పతంజలి మహర్షి రాసినటువంటి ఒక అద్భుతమైన సూత్రాన్ని ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకోవాలి. ఈశ్వరుడి గురించి పతంజలి మహర్షి చెబుతూ పూర్వేషామపి గురుహు, ప్రపంచానికి మొట్టమొదటి గురువు ఎవరు? పూర్వేషామపి గురుహు ఈశ్వర, పరమేశ్వరుడు, ఆయనే మొదటి గురువు. అందుకే మనకొక గురు పరంపర ఉంది. నూట తొంభై ఆరు దేశాలు, నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు మతాలు, ఎనిమిది వందల కోట్లకు పైగా జనాభా. ఇది ప్రపంచ స్వరూపం. ఇటువంటి ప్రపంచంలో ఒక గురు సంబంధమైనటువంటి ఉపాసన, ఒక పరంపర కలిగినటువంటి దేశము, సంస్కృతి, సంప్రదాయం ఏదైనా ఉంది అంటే అది ఒక్క భారతదేశానికి మాత్రమేనమ్మా. ఇంకా మిగతా ఏ దేశాలకు, ఏ ప్రపంచంలో ఎవరికి కూడా ఇటువంటి ఒక సనాతన పరంపర అనేటువంటిది లేదు. మనకు ఒక గురు పరంపర ఉంది. ఆ గురు పరంపరను మననం చేసుకోవలసినటువంటి రోజు ఈ రోజమ్మా. అందుకే ఈరోజు గురు పౌర్ణమి, గురు పూర్ణిమ అంటారు, ఆషాఢ పూర్ణిమ. సదాశివ సమారంభాం. మొదటి గురువు ఎవరు ఈ జగత్తుకు? మొదటి గురువు సదాశివుడు. ఆయనకు శిష్యుడు నారాయణుడు, నారాయణుడికి బ్రహ్మ, బ్రహ్మకు వశిష్ఠుడు, వశిష్ఠుడికి శక్తి, శక్తికి పరాశరుడు, పరాశరుడికి వ్యాస భగవానుడు, వ్యాస భగవానుడికి శుక భగవానుడు, శుక భగవానుడికి గౌడపాదాచార్యుల వారు, గౌడపాదాచార్యుల వారికి గోవింద భగవత్పాదులు, గోవింద భగవత్పాదుల వారికి శంకర భగవత్పాదులు, శంకర భగవత్పాదుల వారికి సురేశ్వరుడు, హస్తామలకుడు, తోటకుడు, పద్మపాదుడు అనేటువంటి నలుగురు శిష్యులు. ఈ నలుగురు శిష్యులు భారతదేశంలో నాలుగు వేదములకు ప్రతీకలుగా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం అనేటువంటి నాలుగు ఆమ్నాయములుగా ఏర్పాటు చేసుకొని ఈ నలుగురు శిష్యులను శంకర భగవత్పాదుల వారు నాలుగు దిక్కుల వైపు చక్కగా జగద్గురువులుగా వారికి చక్కగా పట్టాభిషేకం చేస్తే, మనమున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇది దక్షిణ భారతదేశంగా మనం పిలుస్తూ ఉంటాం. ఈ దక్షిణ భారతదేశానికి తస్య యజురేవ శిరః, యజుర్వేదాన్ని ప్రధానం చేసుకొని అహం బ్రహ్మాస్మి అనేటువంటి మహావాక్యాన్ని ఆధారం చేసుకొని సురేశ్వరుడిని మొట్టమొదటి పీఠాధిపతిగా నియమించి పశ్చిమ కనుమల్లో సహ్యాద్రి పర్వత పంక్తుల పైన ఆదిశంకర భగవత్పాదుల వారు అద్భుతమైనటువంటి పీఠాన్ని స్థాపన చేసి ఆ పీఠము పేరు పెట్టినారు. ఆ పీఠానికి మొదటి గురువుగా మొదటి శిష్యుడైనటువంటి సురేశ్వరులను పెట్టినారు. అదే దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం. అందుకే మన గురు పరంపర అన్నప్పుడు శంకర భగవత్పాదుల దగ్గర నుంచి సురేశ్వరుడికి, సురేశ్వరుడి నుండి భారతీ తీర్థ మహాస్వాముల వారి వరకు, భారతీ తీర్థ మహాస్వాముల వారి నుండి ఇప్పుడు వర్తమానంలో ఉన్నటువంటి వారు విధుశేఖర భారతీ మహాస్వాముల వారు, వారి దాకా ఇప్పుడు మనం చక్కగా ప్రార్థన చేస్తున్నాం. అందుకే సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం లేదా వ్యాసశంకర మధ్యమాం, ఇది కూడా ఒక సంప్రదాయమే.
శంకరాచార్య మధ్యమం.
అస్మదాచార్య పర్యంతాం అంటే విధుశేఖర భారతీ స్వామి వారు. ఈ మధ్యకాలంలో ఈ నవీన గురువులు, ఈ కొంతమంది గురువులు తయారైపోయారు. పేర్లు పెట్టుకుంటే గురుత్వం రాదు. గురువు అనేటువంటి వాడు భావింపబడాలి, ఆరాధించబడాలి తప్ప నేను గురువును కావాలి అనుకుంటే గురుత్వం ఎప్పుడు కూడా రాదు. అందుకే చాలామంది కూడా మధ్యలో ఈ పేర్లు పెట్టుకొని ఈ సదాశివ సమారంభం అనేటువంటి శ్లోకాన్ని మార్చేసినారు. ఈ శ్లోకము శంకర భగవత్పాదుల వారికి సంబంధించిన శ్లోకము కాబట్టి ఇది మనుష్యులెవ్వరూ వాడుకోవటానికి వీల్లేదు. వారి మధ్యలో ఏం చేస్తున్నారంటే ఈ శిష్యులు కొంతమంది తయారైపోయి వారి గురువుల పేర్లు పెట్టుకొని పర్యంతాం వందే గురు పరంపరాం అంటున్నారు.
పెట్టేసు.
అది ఎక్కడ? ఎందుకంటే గురు పరంపర అంటే మనకు ఎక్కడ ఈశ్వరుడి నుండి ఇప్పుడున్నటువంటి గురువుల వరకు, అంటే విధుశేఖర భారతీ స్వాముల వారి వరకే, జగద్గురువుల వరకే ఈ శ్లోకాన్ని తీసుకోవాలి. కానీ ఎవరు పడితే వారు, ఎలా పడితే అలా, ఏ విధంగా పడితే ఆ విధంగా ఈ శ్లోకాన్ని చేర్చుకొని మా గురువు గారు అని ఈ శ్లోకంలో పెట్టవద్దు. కాబట్టి సనాతన గురు పరంపరను ఆరాధించటానికి మన పెద్దలు మనకిచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి దివసం ఈరోజు. కాబట్టి గురువు అంటే వీరు గురువులు అంతే తప్ప ఏకాక్షర ప్రదాత గురురీత్య విధీయతే అని గురుగీత చెప్పింది. జీవితంలో ఒక్క ఉపయోగపడే ఒక అక్షరం చెప్పిన వాడు కూడా గురువుగా భావించు అని చెప్పారు. అందుకే గురువుల్లో తేడా ఉంది. కావున గురువులందరినీ వ్యాసస్వరూపులుగా భావించి అర్చించి సేవించేటువంటి మంచి రోజు ఈరోజు.
గురువు గొప్ప, దైవం గొప్ప అంటారా?
దేవేరుష్టే గురుస్త్రాత గురౌరుష్టే నకోప్యదః. ఎంత స్పష్టంగా చెప్పారో. దేవుడు కోపిస్తే గురువు కాపాడుతాడు, గురువు కోపిస్తే దేవుడు కాపాడలేడు. అన్నప్పుడు ఎవరు గొప్ప?
గురువే గొప్ప.
గురువే గొప్ప. కాబట్టి నిస్సందేహంగా దేవుడి కంటే గురువు చాలా గొప్పవాడే. కానీ ఇక్కడ ఇలా మాట చెప్పగానే చాలామంది ఏమనుకుంటారు అంటే, ఈ మధ్యకాలంలో చాలామంది సమన్వయంగా వెళ్ళట్లేదు. అందుకే సమన్వయం చేసుకోవాలి. గురువు గొప్ప, ఆ గురువు ఎలా ఉండాలి, గురువుకి ఎన్ని లక్షణాలు ఉండాలి, ఎటువంటి వారిని గురువుగా భావన చెయ్యాలి, అసలు గురుత్వం అనేటువంటిది ఎలా మనం చూడాలి అన్నది మనకు శాస్త్రము కొన్ని చెప్పింది. శ్రోత్రియం, బ్రహ్మనిష్టం, ఇలా అధిగత తత్వ. అందుకే శంకర భగవత్పాదుల వారు అక్కడ ప్రశ్నోత్తర మాలిక అనేటువంటి స్తోత్రములో కో గురుహు అని ప్రశ్నిస్తారు. ఎవరు గురువు అని ప్రశ్న వేశాడు. దానికి సమాధానం కూడా శంకర భగవత్పాదుల వారే చెప్పారు. అధిగత తత్వ, శిష్యహితాయ సతతం అంటే తాను పరబ్రహ్మస్వరూపము అనే భావనను పొంది బ్రహ్మానుభావ స్థితిలో ఎప్పుడూ ఉంటూ శిష్యుడి యొక్క హితముకు పాటుపడేటువంటి వారు ఎవరో అతడు నిజమైనటువంటి గురువు తప్ప శిష్యుడి డబ్బును దొంగలించేటువంటి వాడు గురువు ఎప్పటికీ కాడు. ఈనాటి గురువులు చాలామంది చేసే పనే అది చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా గురు పౌర్ణమి అంటే నీ జీవితానికి ఉపయోగపడేటువంటి మార్గమును చూపించినటువంటి గురువును దైవస్వరూపంగా భావన చేసి వ్యాసస్వరూపంగా ఆరాధన చేసేటానికి పెట్టుకున్నటువంటి ఒక మంచి రోజు ఈ రోజు. కాబట్టి గురువు గొప్ప దేవుడు గొప్ప అన్నప్పుడు దేవుడిని చూపించేదే నీకు గురువు, దేవతా అనుభవాన్ని నీకు ఇప్పించేవాడే గురువు అయినప్పుడు గురువే కదమ్మా గొప్పవాడు.
గురువు.
అందుకే దీనికి సంబంధించి స్కాంద పురాణంలో అలాగే పద్మ పురాణంలో ఒక కథ వస్తుంది, దీపకుడి యొక్క కథ. వేదధర్ముడు అనేటువంటి ఒక మహానుభావుడికి దీపకుడు అనేటువంటి ఒక శిష్యుడు ఉంటాడు. ఇతను సంతతం గురుసేవ చేసేటువంటి వాడు కాశీపట్టణంలో. గురుసేవ చేస్తూ ఉంటే స్వయంగా విశ్వనాథుడు వచ్చి ఇతన్ని అడుగుతాడు, నాయన నీకు ఒక వరం ఇస్తాను అని. అంటే అప్పుడు ఆయన ఏమంటాడు అంటే, మా గురువుగారే ఉన్నారు నాకు వరం ఇవ్వటానికి, నీతో పని ఏమిటి అంటాడు. అంటే అంత అచంచలమైన విశ్వాసం, అది మనం నేర్చుకోవలసినటువంటిది. గురువును ఈశ్వర స్వరూపంగా భావన చేస్తే యాదృశీ భావన తాదృశీ సిద్ధి. నీకు ఎటువంటి భావన ఉంటుందో అటువంటి సిద్ధి కలుగుతుంది. కాబట్టి దేవుడు కోపిస్తే గురువు కాపాడుతాడు, గురువు కోపిస్తే ప్రపంచంలో నిన్ను కాపాడటానికి ఎవ్వరూ లేరు అనేటువంటి విషయాన్ని మనకు శాస్త్రము చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా గురువే అందరికంటే.
గురు పౌర్ణిమ విశిష్టత ఏమిటి గురువుగారు?
ఈ మధ్యకాలంలో గురు పౌర్ణమి అనగానే ఆధునిక గురువులను తీసుకొచ్చి ముందర పెట్టి గురు పౌర్ణమిని చూపిస్తున్నారు. కానీ కాదు, ఎందుకంటే ఈ గురువులు పుట్టక పూర్వమే గురు పౌర్ణమి వేడుకలు బ్రహ్మాండంగా ఈ దేశంలో జరుగుతున్నాయి. ఇప్పుడు గురు పూర్ణిమ అంటే కేవలంగా ఒక సంస్థకు చెందినటువంటి వారితోని, ఇంకా నేను గట్టిగా పేరు కూడా చెప్పాలి అనుకుంటే ఈ మధ్యకాలంలో గురు పూర్ణిమ అంటే కేవలం సాయిబాబా గారిని తీసుకొచ్చి guru pournami pooja చేసేస్తున్నారు. కానీ సాయిబాబా గారు రాక పూర్వము కూడా guru pournami pooja జరిగిందా లేదా? గురు పౌర్ణమి రోజున మనం ఎవరిని పూజించాలి? వ్యాసస్వరూపాన్ని ఆరాధన చెయ్యాలి. అందుకే దీని పేరేమిటంటే వ్యాస పౌర్ణమి, వ్యాస పూర్ణిమ అని చెప్తారు.
వ్యాస పూర్ణిమ.
ఇది గురు పూర్ణిమ, ఇది వ్యాసుడు అవతరించిన రోజు. ఒకానొక ప్రకా అంటే ప్రమాణం ప్రకారంగా వ్యాసుడు అవతరించిన రోజు అని కూడా దీనికి ఉంది. అయితే నేను చాలా పురాణాలు కనుక చూసిన చూడగా ఒక చోట దత్తాత్రేయ షోడశ అవతార కథనము అని వాసుదేవానంద సరస్వతి స్వామి వారు దత్తాత్రేయ భగవానుడికి సంబంధించినటువంటి పురాణం ఒకటి రాశారు. దానిలో ఈ ఆషాఢ శుక్లపక్ష పౌర్ణమి రోజున దత్తాత్రేయ భగవానుడు ఆది గురువుగా అవతరించాడు. ఈరోజు దత్తాత్రేయుడే గురుస్వరూపం. ఆ దత్తాత్రేయ భగవానుడు ఆది గురువుగా అవతరించిన రోజు ఆషాఢమాస శుక్లపక్ష పూర్ణిమ. కాబట్టి ఈ రోజును ఆది గురువైనటువంటి దత్తుడి యొక్క గురుత్వాన్ని చూపిస్తూ కూడా ఆది గురువుగా ఆయనను భావన చేస్తూ గురు పౌర్ణమి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. కాబట్టి గురు పూర్ణిమ అంటే ఏమిటి అంటే ఈ జగత్తుకు మేలు చేసినటువంటి వారు వ్యాస భగవానుడు. వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం. వ్యాసులు లేకపోతే జగత్తెక్కడిదండి? ద్వాపరే ద్వాపరే విష్ణు వ్యాసరూపేణ అవతరిష్యతి. ప్రతి ద్వాపర యుగంలో వ్యాస భగవానుడి యొక్క అవతారం ఉంది. ఈనాటికి వ్యాసుల వారు ఉన్నారు. అశ్వత్థామ, బలిహి, వ్యాస, హనుమాన్, విభీషణ, కృపశ్చ, పరశురామశ్చ సప్తైతే చిరజీవినః. ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. ఆ ఏడుగురు చిరంజీవుల్లో వ్యాస భగవానుడు కూడా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు వర్తమాన కాలంలో జీవించి ఉన్న వ్యాస భగవానుడిని ఆరాధించేటువంటి రోజు ఈరోజు. కాబట్టి ప్రతి వారు కూడా వ్యాసస్వరూప గురు ఆరాధన చెయ్యటానికి వీలుగా మన పెద్దలు మనకు పెట్టినటువంటి రోజు వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అని చెప్పారు. కాబట్టి ఈ రోజున వ్యాసుడిని ఆరాధన చెయ్యాలి. వ్యాసుడిని ఎలా ఆరాధన చేస్తాం? అందుకే శృంగేరి పీఠంలో మీరు గమనించండి, మా దక్షిణామ్నాయ శృంగేరి పీఠంలో ఈరోజు జగద్గురువులైన భారతీ తీర్థ మహాస్వాముల వారు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వాముల వారు సంప్రదాయంగా వ్యాసుల వారి చిత్రపటం పెట్టుకొని ఇవాళ పూజ చేస్తారు. వ్యాస పూజ చేసిన తరువాత వారు చాతుర్మాస్య దీక్ష స్వీకారం చేస్తారు. ఈ రోజున చూడండి, ఇవాళ గురు పూర్ణిమతోనే పీఠాధిపతులంతా చాతుర్మాస్య దీక్ష స్వీకారం చేస్తారు. ఈ సంవత్సరం వైభవం ఏమిటి అంటే, ఈ సంవత్సరం కాశీక్షేత్రంలో కంచి పీఠాధిపతులు వారు చాతుర్మాస్యం చేయబోతున్నారు. అలాగే తొగుట పీఠాధిపతులు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారు కాశీక్షేత్రంలోనే వారు కూడా చక్కగా చాతుర్మాస్యం చేయబోతున్నారు. అలాగే శివగంగ పీఠాధిపతులు శ్రీ పురుషోత్తమ భారతీ స్వామి వారు వారు కూడా కాశీక్షేత్రంలో ఈ చాతుర్మాస్యం చేయబోతున్నారు. శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ మహాస్వాముల వారు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వాముల వారు శృంగేరిలోనే వారు చాతుర్మాస్యం చేయబోతున్నారు. హంపి పీఠాధిపతి హంపీలో చేయబోతున్నారు. అలాగే పుష్పగిరి స్వామి వారు ఇక్కడే చేస్తున్నారు. కాబట్టి యతీశ్వరులంతా ఈ రోజున అంటే సంప్రదాయ పీఠాలలో ఉన్నటువంటి యతీశ్వరులు, బ్రహ్మదండం కలిగినటువంటి యతీశ్వరులు ఈ రోజున వ్యాస పూజ చేసి వ్యాస భగవానుడి యొక్క ఆరాధన చక్కగా చేస్తారు. కాబట్టి ఇది గురు పూర్ణిమ తప్ప అసలు గురు పూర్ణిమ అంటే వ్యాసుల వారినే ఎత్తేసేసి వ్యాసుల వారికి సంబంధం లేకుండా ఏదో ఏదో పూజలు చేస్తే కాదు. ఇది ఖచ్చితంగా వ్యాస పరంపరను, ఆదిశంకర భగవత్పాదుల పరంపరను ఆరాధించేటువంటి మహిమాన్వితమైనటువంటి రోజు అని తెలుసుకోండి.
గురు పూర్ణిమ రోజు గురువుకి ఏ విధంగా పూజ చేయాలి?
మన జీవితానికి మార్గదర్శకత్వం చేసినటువంటి మహానుభావులంతా గురువులే. ఇక్కడ గురువు అన్నప్పుడు చాలా తేడా ఉందమ్మా. సూచక గురువు, బోధక గురువు, అలాగే విద్యా గురువు, మంత్రోపదేశ గురువు, ఇలా చాలా రకాలుగా ఉన్నారు. మనకు మంత్రం ఉపదేశం చేస్తారు, వారి మంత్రశాస్త్ర గురువు అంటారు. అంటే ఒక దేవతా ఉపాసనను మనకు అందించినటువంటి గురువు. అటువంటి గురువులు, అలాగే మనకు చదువు చెప్పినటువంటి గురువులు, అంటే చదువు అంటే పారమార్థిక విద్య చెప్పినటువంటి వారు, మన లౌకిక విద్య చెప్పినటువంటి గురువులు వారి దగ్గరికి, అలాగే జగద్గురువులు వారి దగ్గరికి, ఇలా అందరి దగ్గరికి వెళ్ళి వారి పాదాలకు నమస్కారం చేసి దండవత్ ప్రణామం చెయ్యాలి, సాష్టాంగ నమస్కారం చెయ్యాలి. చేసి చక్కగా నీ శక్తి ఉన్నంత వస్త్రము, ఫలము, దక్షిణ ఇవన్నీ కూడా సంవత్సరానికి ఒక్కసారి గురువులకు సమర్పణ చేయటానికి గురుస్వరూపంగా ఆ గురువులో ఉన్నటువంటి త్రిమూర్త్యాత్మకమైనటువంటి దత్తాత్రేయ వ్యాసస్వరూపాన్ని ఈ రూపంలో ఆరాధన చెయ్యటం, ఇది గురు పూర్ణిమ నాడు మనం చేయవలసినటువంటిది. కాబట్టి నీ జీవితానికి మార్గమును చూపించినటువంటి మహానుభావుల దగ్గరికి వెళ్ళి వారికి దక్షిణ ఫల తాంబూలాదులను సమర్పణ చేసి, ఎప్పుడు కూడా గురువుకు చేసే నమస్కారం కూడా వ్యత్యస్థపానిన, ఎడమ చేత ఎడమ పాదం పట్టాలి, కుడి చేత కుడి పాదం పట్టి నమస్కారం చేయాలి. ఇలా నమస్కారం చెయ్యాలి. ఏకహస్తేన నమస్కారం చెయ్యకూడదు. ఒక్క హస్తంతో గురువుకు నమస్కారం చెయ్యకూడదు. చక్కగా గురువుల దగ్గరికి వెళ్ళి వారి పాదములను ప్రక్షాళన చేసి ఆ పాద జలాన్ని మన శిరస్సు మీద ప్రోక్షణ చేసుకొని వారికి నూతన వస్త్రాన్ని సమర్పణ చేసి ఫల తాంబూలాదులను చక్కగా ఇచ్చి వీలైనంత శక్తి మేరకు దక్షిణ ఇచ్చి వారి అనుగ్రహాన్ని సంపాదించుకొని చక్కగా వారితో ఆశీర్వచనం తీసుకొని రావాలి. ఇది గురువులను ఆరాధించటానికి గురుస్వరూపంగా ఉన్న భగవత్ స్వరూప ఆరాధనగా మనకు మన పెద్దలు పెట్టినటువంటిది ఈ వ్యాస పూర్ణిమ, ఈ గురు పూర్ణిమ అని చెప్పారు. కాబట్టి ఈ గురు పూర్ణిమ రోజున ప్రతి వ్యక్తి మీ మీ గురువులను తప్పకుండా ఆరాధన చెయ్యండి, పూజ చెయ్యండి. వారిలో ఉన్నటువంటి ఈశ్వర తత్వాన్ని చక్కగా నమస్కారాదులతో భావన చెయ్యండి. ఇది guru pournami పూజ.
గురుగారు, ఈనాటి ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా మరి గురు పూర్ణిమ యొక్క విశిష్టత ఏమిటి, గురు పూర్ణిమ రోజు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి.